ప్రణయ్ పెట్టిన కొన్ని వీడియోస్ని చూసి చాలామంది నెటిజన్లు కూడా ఇవేమి బట్టలు అంటూ కూడా తనకి కామెంట్స్ పెట్టడం అయితే జరుగుతూ ఉంది. అయితే ఆ కామెంట్స్ని చదివిన అమృత ప్రణయ్ మాత్రం దాని మీద రియాక్ట్ అవుతూ ఒక వీడియోని షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ వీడియోని చూసి అమృత ప్రణయ్ అయితే నేను అన్ని రకాల బట్టలు వేసుకుంటూ ఉంటాను, అయితే నా బట్టల మీద మీరు కామెంట్స్ చేయవద్దు, ఎందుకు అంటే ప్రణయ్ లేకపోవడంతో నా ఆశలన్నీ అప్పుడే వదిలేసుకున్నాను, కానీ ఇప్పుడు నాకంటూ ఒక బిడ్డ ఉన్నాడు, అలానే ప్రణయ్ జ్ఞాపకం ఉంది, ఆ బిడ్డని పెంచుకోవాలి కదా, ఆ బిడ్డ కోసం నేను బ్రతకాలి కదా అంటూ అందుకనే నేను ఇప్పుడు చాలా ఆశగా గడుపుతూ ఉన్నాను. ఆ ఆశతో నేను బ్రతుకుతున్న సమయంలో మీరు నా వీడియోస్ని చూసి ఇవేమి బట్టలు, ప్రణయ్ లేకపోవడంతో ఇలా మీరు ఉంటున్నారా, ఇలాంటి బట్టలు వేసుకుంటున్నారా అంటూ చాలామంది అభిమానులు కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఆ కామెంట్స్ మాత్రం నాకు అస్సలు నచ్చడం లేదు. ఎందుకు అంటే మీకు నచ్చకపోతే వదిలేయండి, కానీ మీరు అంతా అలా పెట్టే అవసరం మీకు లేదు. నా కెరియర్లో చాలా బిజీగా ఉన్నాను, ఎప్పుడు ఎలాంటి బట్టలు వేసుకోవాలో, ఇవన్నీ వేసుకోవడం వల్ల నేనేమో తక్కువ ఏమీ కాదు అంటూ కూడా చెప్పుకురావడం అయితే మరి ఇప్పుడు ఇలాంటి కామెంట్స్ పెట్టకండి అంటూ చెప్పు.